కల్లూరులో మారమ్మ ఎల్లమ్మ దేవతల ఊరేగింపు. కల్లూరు బీరప్ప స్వామి కమిటీ కల్లూరు కురువ ఆధ్వర్యంలో కల్లూరు గ్రామంలో ఎల్లమ్మ మారమ్మ దేవతలను ఊరేగింపు కార్యక్రమం నిర్వహించామని వెంకటరాములు శ్రీనివాసులు తెలిపారు. కరువు పోవాలని, కష్టాలు తొలగాలని, ప్రజలు సుఖశాంతులతో జీవించాలని ఈ కార్యక్రమం చేపట్టామన్నారు.
గ్రామంలో అమ్మవారి జాతర సందర్భంగా మా వాళ్ళ పిలుపు మేరకు మేము ఇక్కడికి వచ్చినాము. నా పేరు శ్రీనివాసు, నేను గొర్రెల పెంపకదారుల చైర్మన్ శ్రీనివాసు నా పేరు. ముఖ్యంగా ఏమంటే ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరాలకు ఒకసారి కల్లూరు గ్రామంలో జరుపుకున్నారు. మేము కూడా ఎప్పటి నుంచో కూడా మేము ఇక్కడ హాజరైతూనే ఉంటాం. ఇది ఒక ఏమ ఒక ఐకమత్యానికి ఒక ఒక సందర్భం. ఎందుకంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి చేయాలనేది ఒక గొప్ప నిర్ణయం. ఎందుకంటే ప్రతి ప్రతి కుల మతాలకు సంబంధంగా అన్ని అందరూ కుటుంబాలు కలిసి అన్యోన్యంగా అందరు గ్రామస్తులు అంతా ఏకమై చేయడం అనేది మంచి ఒక ఆచారం. ఈ ఆచారాన్ని ఇట్లా కొనసాగించు అంతా ఐకమత్యంగా ఉండాలని చెప్పి మేము కూడా అమ్మవారిని వాళ్ళ దీవెన ఉండాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం. Thank you.
Kalluru గ్రామంలో సుంకులమ్మ జాతర, అదేవిధంగా రేణుకా ఎల్లమ్మ జాతర, వెంకాయపల్లి ఎల్లమ్మ జాతర సందర్భంగా కల్లూరు గ్రామంలో భారీ ర్యాలీ జరగడం అనేటువంటి జరిగింది. ఈ ఆనవాయితీ మా కల్లూరు గ్రామంలో దాదాపు వందల ఏళ్ళ నుంచి కూడా ఐదు సంవత్సరాలకు ఒకసారి కురువల కురువ అనేటువంటి క్యాస్ట్ వాళ్ళు దాదాపు వంద సంవత్సరాల నుంచి కూడా ఈ విధంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి బాణాలు ఎత్తుకుంటూ సుంకులమ్మకి, అదే నాగలాపురం సుంకులమ్మకి, అదేవిధంగా వెంకాయపల్లి ఎల్లమ్మకి పెద్ద ఎత్తున కూడా జాతరగా జరిగేటువంటి పరిస్థితి. ఆ విధంగానే ఈ రోజు కూడా కల్లూరు గ్రామంలో ఉదయం ఐదు గంటలకే స్టార్ట్ అయ్యి ఉదయం మొదట బాణాలతో నాగలాపురం సుంకులమ్మకు బయలుదేరడం జరిగింది. తర్వాత ఏడు గంటలకి వెంకాయపల్లి ఎల్లమ్మ బాణాలు ఎత్తుకొని దాదాపు వెయ్యి నుంచి రెండు వేల మంది దాకా ఊరేగింపు అనేటువంటి జరిగింది. ఈ ఆనవాయితీ అనేటువంటిది మా గ్రామంలో ఫస్ట్ నుంచి జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించారు. పెద్ద ఎత్తున కూడా ఈ రోజు ఈ రోజు ఈ వెంకాయపల్లి గ్రామం దగ్గర కూడా కల్లూరు గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళ దాదాపు యాభై బోనాలు అనేటువంటివి ఎత్తుకొని పండుగ అనేటువంటి జరుగుతుంది. ఒక పండుగ వాతావరణం అనేటువంటిది మా కల్లూరు గ్రామంలో జరిగింది. కాబట్టి ఈ యొక్క ఆనవాయితీ అనేటువంటిది వస్తుంది కాబట్టి మేము ఈ విధంగా జరగడం అనేటువంటి జరిగింది. నా పేరు వెంకటరాముడు, కల్లూరు. కల్లూరు గ్రామంలో భారీ ర్యాలీ జరగడం అనేటువంటి జరిగింది. ఈ ఆనవాయితీ మా కల్లూరు గ్రామంలో దాదాపు వందల ఏళ్ళ నుంచి కూడా ఐదు సంవత్సరాలకు ఒకసారి కురువల కురువ అనేటువంటి క్యాస్ట్ వాళ్ళు
ఫస్ట్ ఆనవాయితీ పూర్వం నుంచి దానికి అందరూ సహకరించినారు. ఊళ్ళో బోనాలు ఎత్తుకొని చాలా సంబరంగా జాతర.
ముఖ్యంగా ఏమంటే మేము ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరాలకు ఒకసారి కల్లూరు గ్రామంలో జరుపుతున్నారు. మేము కూడా ఎప్పటి నుంచో కూడా మేము ఇక్కడ హాజరవుతూనే ఉంటాం. ఇది ఒక ఏమ ఒక ఐకమత్యానికి ఒక ఒక సందర్భం. ఎందుకంటే ఐదు సంవత్సరాలు.